Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 51వ భాగాన్ని వినేద్దాం. శ్రీ చక్రధర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఆయన చేసింది గుర్తుకొచ్చి మళ్ళీ కోపంగా మారిపోతుంది. చక్రధర్ గారు శ్రీని చూసి ఏమైందమ్మా అని అడుగుతారు. శ్రీ ఏం మాట్లాడకుండా కోపంగా మొహం పక్కకు తిప్పుకొని దీపు వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. శ్రీ అలా ఎందుకు వెళ్ళిందో ఆయనకి అర్థం కాక రుద్రాన్ని చూసి తననేమైనా అన్నావా అంటారు. రుద్ర లేదు అని తలూపుతాడు. చక్రధర్ గారు ఇంకేమైనా ఏమైనా ఉంటే పార్టీ అయ్యాక మాట్లాడుకోవచ్చులే అనుకుని సైలెంట్ అయిపోతారు. శ్రీ మాత్రం పార్టీ అంతా చక్రధర్ గారిని కోపంగా చూస్తూనే ఉంటుంది. దీపు, మను శ్రీని గమనించిన శ్రీ కోపంగా ఉండడంతో ఏమీ అడగలేక సైలెంట్ అయిపోతారు. అజయ్, చైత్ర శ్రీ దగ్గరకొచ్చి మేము నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం శ్రీ, రేపటి నుంచి వర్క్ చేద్దాం అని అంటారు. అది విని శ్రీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వారిని హగ్ చేసుకుని thank you అంటుంది. దీపు, మను, అశోక్లు కూడా వచ్చి మేము కూడా హెల్ప్ చేస్తాం అంటారు. శ్రీ ఇంకా సంతోషపడుతుంది. తర్వాత పార్టీ అయిపోవడంతో అందరూ శ్రీకి చెప్పేసి ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. పార్టీ అవ్వగానే రుద్ర శ్రీని తీసుకుని గదిలోకి వెళ్ళి శ్రీకి ట్యాబ్లెట్లు ఇచ్చి పడుకోబెడతాడు. తర్వాత రుద్ర కూడా పడుకుంటాడు. రుద్ర రోజంతా చాలా అలసిపోవడంతో త్వరగా నిద్రపోతాడు. రుద్ర నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత శ్రీ మెల్లగా లేచి డోర్ వేసి బయటకు వచ్చేస్తుంది. శ్రీ హాల్లోకి రాగానే ఎదురుగా చక్రధర్ గారు కాఫీ తాగుతూ ల్యాప్టాప్ చూస్తూ ఉంటారు. శ్రీ కోపంగా ఆయన దగ్గరికి వెళ్తుంది. ఆయన శ్రీని చూడకుండానే చెప్పు తల్లి అంటారు. ఆయన అలా అనడంతో శ్రీ షాక్ అయి ఆయన చూస్తూ మనసులో నేను మాట్లాడడానికి వచ్చానని ఈయనకెలా తెలుసు అని అనుకుంటుంది. ఆయన కాఫీ తాగుతూ ఎందుకు నా మీద కోపంగా అన్నావు తల్లి అని అంటారు. శ్రీకి ఇంకా అప్పటి వరకు తను దాచుకున్న కోపమంతా బయటకు తీస్తూ ఆయనతో కోపంగా ఎందుకంటే మీరు నన్ను మోసం చేశారు కనుక అని అంటుంది. చక్రధర్ గారు ల్యాప్టాప్ పక్కన పెట్టి నేనేం చేశాను తల్లి అని అంటారు. శ్రీ కోపంగా నా చుట్టూ ఏం జరుగుతుందో మీకు తెలుసు కూడా ఏమీ తెలియనట్టు ఎందుకున్నారు అని అడుగుతుంది. చక్రధర్ గారు శ్రీని చూస్తూ ఏమైంది తల్లి అని అంటారు. శ్రీ కొంచెం శాంతించి మిమ్మల్ని ఒకటి అడుగుతాను, దానికి సమాధానం చెప్తారా అని అంటుంది. చక్రధర్ గారు అడుగు అన్నట్టు చూస్తారు. శ్రీ ఊపిరి వదిలి ఆయన చూసి మీ ప్రాణ స్నేహితుడు గురించి మీకు పూర్తిగా తెలుసా అని అడుగుతుంది. చక్రధర్ గారు మళ్ళీ ల్యాప్టాప్లో చూస్తూ వాడు నిన్ను ఏమీ చేయలేడులే శ్రీ, నువ్వు ఏమీ ఆలోచించకుండా వెళ్ళి పడుకో అని అంటారు. శ్రీకి కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూనే ఉంటాయి. శ్రీ ఆయన్ని చూసి బాధగా తడబడుతున్న గొంతుతో అంటే అతను నన్ను బెదిరించింది, అత్తయ్యను చంపింది అంతా తెలుసా అని అంటుంది. వర్మ తలదించుకుని తెలుసు అని అంటాడు. ఆ మాటకి శ్రీకి ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోతుంది. ఆయన చెప్పిన దాంతో శ్రీకి తల తిరిగిపోతుంది. శ్రీ షాక్ అయి అలానే సోఫాలో కూలబడిపోతుంది. తన విన్నది నిజమో కాదో కూడా అర్థం చేసుకునే పరిస్థితిలో ఉండలేకపోతుంది. షాక్లో తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మర్చిపోయి అలాగే ఉండిపోతుంది.
చక్రధర్ గారు లేచి వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి శ్రీకి ఇస్తాడు. శ్రీ ఏం మాట్లాడకుండా వాటర్ తీసుకోకుండా తలదించుకుని బాధపడుతూ ఉంటుంది. చక్రధర్ గారు శ్రీని పిలుస్తారు. కనీసం ఆయన వైపు కూడా చూడదు. ఆయన గ్లాస్ పక్కన పెట్టి శ్రీ దగ్గరకు వచ్చి కూర్చుని శ్రీ తల నిమురుతారు. శ్రీకి ఆయన చేయి తగలగానే కోపంగా పైకి లేచి ఆయన చూస్తుంది. చక్రధర్ గారు శ్రీని చూస్తారు. శ్రీ ఎర్రబడిన కళ్ళతో చక్రధర్ గారిని చూసి గట్టిగా నన్నెందుకు మోసం చేశారు అని అరుస్తుంది. చక్రధర్ గారు పైకి లేచి అరవకు తల్లి, నీ ఆరోగ్యానికి మంచిది కాదు, ముందు వచ్చి కూర్చో అని శ్రీని పట్టుకోవడానికి వెళ్తారు. శ్రీ కోపంగా ఆయన వైపే చేయి చూపిస్తుంది. శ్రీ దగ్గరికి వస్తున్న చక్రధర్ గారు అక్కడే ఆగిపోతారు. ఆమె కోపంగా నా దగ్గరికి రాకండి, మీరు నన్ను మోసం చేశారు, మీ నీడ కూడా నా మీద పడనివ్వను అంటుంది. శ్రీ ప్లీజ్ కామ్ డౌన్, నేను నిన్ను మోసం చేయే అని అంటూ ఉండగానే శ్రీ గట్టిగా ఆపండి, ఇక నేను మీ మాటలు వినాలి అనుకోవడం లేదు, మీరు నన్ను మోసం చేయలేదా, చూపించమంటారా అని తన ఫోన్లో ఉన్న ఫొటోస్ తీసి చక్రధర్ గారికి చూపిస్తుంది. ఆ ఫోన్లో వర్మ శ్రీ మొదటిసారి కలిసి మాట్లాడుకున్నప్పుడిది, వర్మ శ్రీకి వార్నింగ్ ఇస్తున్నది, వర్మ రుద్రాని కిడ్నాప్ చేసినప్పటిది, వర్మ రుద్ర చేయి పొడుస్తున్నప్పటిది, శ్రీ వచ్చి రుద్రాని కాపాడినప్పటిది, రుద్రాని కాపాడే సమయంలో శ్రీ చేతికి గాయమైనప్పటిది, ఇంకా చెప్పాలంటే వర్మకి శ్రీకి మధ్య జరిగిన ప్రతి చిన్న ఇన్సిడెంట్ కూడా ఆ ఫొటోస్లో కళ్ళకు కట్టినట్టుంటాయి. శ్రీ అన్నీ చూపిస్తూ ఒక ఫోటో దగ్గర ఆగుతుంది. చక్రధర్ గారికి ఆ ఫోటో చూపిస్తూ ఇదేంటి మామయ్య అంటుంది. చక్రధర్ గారు శ్రీ చేతిలో ఉన్న ఫోన్ని తీసుకుని ఆ ఫోటోని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటారు. ఆయనకి తెలియకుండానే ఆయన కళ్ళలో నుంచి నీరు కారుతుంది. ఆ ఫోటోలో చక్రధర్ గారు యవ్వనంగా ఉన్నప్పుడు ఆయన పక్కన ఎవరో అమ్మాయి ఆయనతో చాలా సన్నిహితంగా ఉండి ఇద్దరి మెడలో పూలదండ వేసుకుని ఇద్దరు నవ్వుతూ సెల్ఫీ దిగి ఉన్న ఫోటో ఉంటుంది. శ్రీ అది చూపిస్తూ ఎవరి అమ్మాయి, తనకు మీకు సంబంధం ఏంటి, మీ స్నేహితుడి గురించి మీకంతా తెలిసినా ఎందుకు మీరు ఏమీ చేయలేదు, రుద్రాకి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేని మీరు మీ కళ్ళ ముందు మీకు తెలుస్తుండగానే రుద్రాన్ని బాధ పెడుతుంటే చూస్తూ ఎలా ఊరుకున్నారు, మీ స్నేహితుడు మీ కోడల్ని బెదిరిస్తున్నాడని తెలిసి కూడా ఏమీ చేయలేదు ఎందుకు, మేము ఆపదలో ఉన్నామని తెలిసి కూడా ఎందుకు మమ్మల్ని కాపాడలేదు, మీరు మమ్మల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఇదంతా జరుగుతున్నది మీకు తెలిసినా ఏమీ తెలియనట్టు ఎందుకున్నారు, నా ముందు ఏమీ తెలియనట్టు ఎలా నటించారు, నాకు ఇవన్నీ చెప్పకుండా ఎందుకు నన్ను మోసం చేశారు, మీరు నాకు బలవంతంగా పెళ్లి చేసినా మిమ్మల్ని అర్థం చేసుకుని నేను మిమ్మల్ని క్షమించాను, అప్పుడు కూడా నేను ఎంత బాధపడలేదు, కానీ మీకు అంతా తెలిసి కూడా నాకు చెప్పకుండా ఇలా దాచి మీరు నన్ను మోసం చేశారు. నేను అనుకునేదాన్ని మా మామయ్య ఏ కారణం లేకుండా ఎవరిని బాధ పెట్టరు, ఏమీ చేయరని, కానీ అది తప్పు అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడిప్పుడే నాకు చాలా బాధగా ఉంది. మీరంటే నాకు కోపం వస్తుంది, భయం వేస్తుంది, ఇంకా అసహ్యం వేస్తుంది. ఎందుకు నా దగ్గర దాచారు చెప్పండి, ఈ అమ్మాయి ఎవరు, ఈమెకి మీకు సంబంధం ఏంటి, అన్నీ తెలుసు కూడా ఎందుకు మీ స్నేహితుని ఏమీ అనలేదు చెప్పండి అని కోపంగా చక్రధర్ గారిని చూస్తుంది.
ఆయన ఏమీ మాట్లాడకుండా ఆ ఫోటోని ఎంతో బాధగా చూస్తూ ఉంటారు. శ్రీ ఆయన్ని చూసి కోపంగా ఆయన చేతిలో ఉన్న ఫోన్ తీసుకుంటుంది. చక్రధర్ గారు శ్రీని చూస్తారు. శ్రీకి ఆయన కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆయన కళ్ళల్లో చిన్నపాటి నీరు పొరను శ్రీ గమనిస్తుంది. కానీ శ్రీ ఇవేమీ పట్టించుకోకుండా ఆయన్ని కోపంగా చూస్తూ, ఇప్పుడు మీరే చెప్తారా లేక రుద్రాకి చెప్పి తనతోనే అడిగించాలా అని అంటుంది. చక్రధర్ గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా నేలనే చూస్తూ ఉంటారు. శ్రీ కోపంగా, మీరు చెప్పరా మామయ్య? సరే చెప్పకండి, రుద్రాకి చెప్తే తనే వచ్చి మిమ్మల్ని అడుగుతాడు, మీ కొడుకుని మీరే చెప్పుకోండి, నేను ఏమీ మీకు కాను కదా, నాకు బాగా బుద్ధి చెప్పారు అని దండం పెట్టి రుద్రా దగ్గరికి శ్రీ వెళ్ళబోతుంది. చక్రధర్ గారు అమ్మా శ్రీ అని శ్రీని పిలుస్తారు. శ్రీ ఆయన పిలుపు విని వెళ్ళబోతుందల్లా ఆగి చక్రధర్ గారిని చూస్తుంది. ఆయన శ్రీని చూసి, చెప్తాను తల్లి, మా కోసం ఇంత చేస్తున్నా నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను, నీకే చెప్తాను అని అంటారు. శ్రీ చేతులు కట్టుకుని చెప్పండి అన్నట్టు ఆయన చూస్తుంది. ఆయన శ్రీ దగ్గరికి వచ్చి శ్రీని సోఫాలో కూర్చోబెట్టి నీళ్ళిచ్చి, అంతకంటే ముందు నువ్వు ఇవి తాగు తల్లి అని అంటారు. శ్రీ ఆయన కోపంగా చూసి ఏం మాట్లాడకుండా ఆయన చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని తాగి ఆయన చూసి ఇప్పుడు చెప్పండి అంటుంది. చక్రధర్ గారు సోఫాలో కూర్చుని తన ల్యాప్టాప్లో ఉన్న ఫోటో శ్రీకి చూపిస్తూ, నాతో ఉన్న ఈ అమ్మాయి ఎవరో తెలుసా శ్రీ అని అంటారు. శ్రీ కోపంగా లేదు అని తలూపుతుంది. చక్రధర్ గారు ఆ ఫోటోని ప్రేమగా చూస్తూ, తనే చంద్రశేఖర్ వర్మ చెల్లెలు, పేరు అనురోహిత అని అంటారు. అది విని శ్రీ షాక్ అయి ఆశ్చర్యంగా చక్రధర్ గారినే చూస్తుంది. ఆయన చెప్పడం ప్రారంభిస్తారు. నేను చక్రధర్, చందు అంటే వర్మ, అను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. నాకు చందుకి అను అంటే ప్రాణం. తనని కంటికి రెప్పలా కాపాడుకునేవాళ్ళం. నేను తనని ఒక మంచి ఫ్రెండ్ అనుకునేవాడిని, కానీ తను నేనంటే ప్రేమ అనుకునేది. నాకు చందుకి అది తెలిసినా కూడా చిన్నపిల్ల ఏదో అట్రాక్షన్తో ఇలా అంటుంది, తర్వాత తనే తెలుసుకుంటుందిలే అనుకుని ఏం మాట్లాడేవాళ్ళం కాదు. అలా ముగ్గురం పెరిగి పెద్దవాళ్ళయ్యాం. రోజు రోజుకి అనుకి నా మీద ప్రేమ పెరిగిందే కానీ తగ్గలేదు. తను నాతో ఎంత చనువుగా ఉన్నా నేను ఏమీ అనేవాడినే కాదు. తర్వాత నేను చందు ఇద్దరం కలిసి ఒక కంపెనీ పెట్టాం. అందులో బాగా లాభాలు వచ్చాయి. అప్పుడే నాకు నా భార్య అనురాధ పరిచయం అయ్యింది. తను ఒక అనాథ. తనని చూసిన వెంటనే తనని నేను ప్రేమించడం మొదలుపెట్టాను. తర్వాత తను కూడా నన్ను ప్రేమించింది. ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడి మా ఇంట్లో పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం. ఈ విషయం తెలిసి అను మా దగ్గరకు వచ్చి నా భార్యపై చేయి చేసుకుంది. నాకు కోపం వచ్చి నేను అనుపై చేయి చేసుకున్నాను. అనుకి నా మీద కోపం వచ్చి ఇండియా వదిలి దూరంగా వెళ్ళిపోయింది. నేను చందుతో మాట్లాడితే వాడు ఏమీ కాదన్ని, అన్నీ అవే సర్దుకుంటాయి, నువ్వు ఇవి ఏమీ ఆలోచించకుండా మీ కొత్త జీవితాన్ని సంతోషంగా గడపండి అన్నాడు. నేను కూడా తన గురించి ఎక్కువగా ఆలోచించకుండా నా భార్యతో సంతోషంగా కాలం గడపసాగాను. కొన్ని నెలలకి నా భార్య ప్రెగ్నెంట్ అని తెలిసి చాలా సంతోషించాను. కానీ పుట్టినరోజుకే ఆ బిడ్డ చనిపోయాడు.
అప్పుడు మేము చాలా బాధపడ్డాం. మళ్ళీ కొంతకాలానికి నా భార్య రుద్రాకి జన్మనివ్వబోతుందని తెలిసి చాలా సంతోషపడ్డాను. తనని చాలా జాగ్రత్తగా చూసుకునేవాణ్ణి. నా భార్యకి అప్పుడే 9వ నెలలు నిండాయి. తనకి మొక్కు ఉంటే అది తీరుద్దామని అందరం గుడికి బయలుదేరాం. అప్పుడే అను నా దగ్గరకు వచ్చింది. తనను చూసి నేను చాలా సంతోషపడ్డాను. తను నా దగ్గరకు వచ్చి నన్ను పెళ్లి చేసుకో అన్నది. అది విని నేను, నా భార్య, అమ్మ, నాన్న ఆశ్చర్యపోయాం. నేను కోపంగా నీకేమైనా పిచ్చి పట్టిందా అని తిట్టాను. తను నన్ను కౌగిలించుకుని గట్టిగా, అవును నాకు పిచ్చే పట్టింది, నీ పిచ్చే పట్టింది, నిన్ను ఎంత మర్చిపోదాం అనుకున్నా నా వల్ల కావడం లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేకపోతే నీ చేతులతోనే నన్ను చంపేయ్ అని అనింది. నాకు అప్పటి వరకు ఉన్న సహనం అంతా కోల్పోయాను. కానీ నా కోపాన్ని కంట్రోల్ చేసుకుని తనకు నచ్చ చెప్పాలని చూశాను. కానీ తను నేను ఎంత చెప్పినా వినకుండా నా చేతికి తాళిచ్చి నన్ను కట్టమంది. నాకు కోపం వచ్చి తనను కొట్టాను. అయినా కూడా తను బాధపడకుండా నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. నేను కరాఖండిగా చేసుకోనని చెప్పేశాను. తను ఏమనుకుందో ఏమో కానీ నా దగ్గరకు వచ్చి నవ్వుతూ, నేను నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టను, కానీ నువ్వు నాకు ఇది తినిపించాలి అని తనతో తెచ్చిన పాయసం నా చేతిలో పెట్టింది. నేను తనని అనుమానంగా చూశాను. తను నవ్వుతూ, నువ్వు నాకు ఇది తినిపిస్తే ఇంక జీవితంలో నీ దగ్గరికి రాను, నేను నీకు దూరంగా వెళ్ళిపోతాను, మళ్ళీ నిన్ను ఇబ్బంది పెట్టను అని అన్నది. నేను తను మళ్ళీ ఫారెన్ వెళ్తుందేమో అనుకుని ఆ పాయసం తీసుకుని నా చేతిలోని తనకి ఎంతో ప్రేమగా అంతా తినిపించాను. తను అంతా తిని నన్ను కౌగిలించుకుని, నన్ను మర్చిపోకు, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పి వెళ్ళిపోయింది. నేను, నా భార్య, అమ్మా, నాన్న కొంచెం బాధపడినా తర్వాత తేరుకుని గుడికి బయలుదేరాం. అప్పుడే ఒక లారీ వచ్చి మా కారుని యాక్సిడెంట్ చేసింది. నా భార్య రుద్రాని నా చేతుల్లో పెట్టి వెళ్ళిపోయింది. మా నాన్న కూడా చనిపోయారు. నాకెందుకు అనుమానం వచ్చి నేను రుద్రాని మా అమ్మ చేతిలో పెట్టి చందు దగ్గరికి బయలుదేరాను. అక్కడికి వెళ్ళిన నేను ఎదురుగా ఉన్నది చూసి నమ్మలేకపోయాను. అను నిర్జీవంగా చందు చేతుల్లో ఉంది. తనని ఒడిలో పెట్టుకొని చందు గుండెలు బాదుకుంటున్నాడు. అది చూసి నా గుండె వెలువెల్లాడింది. నాకప్పుడే తెలిసింది నేను తినిపించిన పాయసంలో తన విషం కలిపిందని. అది తెలిసి నేను తట్టుకోలేకపోయాను. నా వల్లే తను చనిపోయిందని తెలిసి బోరున విలపించాను. చందు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అది నన్ను ఇంకా బాధకు గురి చేసింది. అప్పుడే నా మనసులో నాకు చెప్పారు యాక్సిడెంట్ చేసింది చందునే అని. అది విని చాలా బాధపడ్డాను. కానీ నేను చేసిన పాపానికి వాడు నాకు వేసిన శిక్ష అనుకున్నాను. చందు ఇంతటితో ఆగడని నాకు అర్థమైంది. అందుకే రుద్రాని చందుకి దూరంగా పెట్టి వాణ్ణి కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చి పెంచి పెద్ద చేశాను. నాలా రుద్రాని కాపాడడానికి ఎవరైనా కావాలనుకున్నాను. అప్పుడే నువ్వు రుద్రాతో ఉండడం చూశాను. ముందు నేను నిన్ను ఒప్పుకోలేదు, కానీ రుద్ర నన్ను బ్రతిమలాడేసరికి నీ గురించి ఆరా తీశాను. నీ గురించి నాకు పూర్తిగా తెలిసిన తర్వాత కేవలం నువ్వు మాత్రమే రుద్రాన్ని కాపాడగలవని నాకు నమ్మకం వచ్చింది. అందుకే నీకు ఇష్టం ఉన్నా లేకున్నా బలవంతంగా నీకు రుద్రాతో పెళ్లి జరిపించాను.
నేను అనుకున్నట్టుగా రుద్రాన్ని నీ ప్రాణంలో చూసుకున్నావు. నా నిర్ణయం తప్పు కాదని నిరూపించావు. ఏ విషయంలో తల వంచని నేను కేవలం వాడి విషయంలో నేను ఏమీ చేయలేను. ఎందుకంటే వాడికి నేను నా చేతులారా ద్రోహం చేశాను. వాడి చెల్లెల్ని వాడి నుంచి దూరం చేశాను. అందుకే వాడు ఏమి చేసినా నేను వాడిని ఏమీ చేయలేదు. వాడి వల్ల రుద్రాకి అపాయం ఉందని నిన్ను రుద్రాకి దగ్గరగా తీసుకొచ్చాను. మీరు ఆపదలో ఉన్నారని తెలుసు కూడా నేను ఏమీ చేయలేదంటే అది నువ్వున్నావన్న నమ్మకంతోనే శ్రీ. నీకు ఈ విషయాలన్నీ ముందే చెబుదామనుకున్నాను తల్లి, కానీ అంతలోపే నువ్వు చందుతో మాట్లాడింది తెలిసింది. నువ్వు చందు గురించి మాకు తెలియకూడదు అనుకున్నావు, అందుకే నేను కూడా తెలియనట్టే ఉన్నాను. సమయం వచ్చినప్పుడు అన్నీ నీకు చెబుదామనుకున్నాను, అంతేకాని నిన్ను మోసం చేద్దామని కాదు తల్లి. మీకు ఏం కాకుండా నా మనుషుల్ని మీ చుట్టూ పెట్టాను. ఎప్పటికప్పుడు మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నాను. చిన్నప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో రుద్రాకి ఈ విషయం తెలియకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చా. రుద్రాకి ఇదంతా తెలిస్తే ఏం జరుగుతుందో నేను కనీసం ఊహించలేను తల్లి. అందుకే వాడికి ఇవేవి తెలియనివ్వకుండా ఉంచాను. రుద్రాకి నీకు ఏం కానంత వరకు మాత్రమే నేను మనిషిలా ఉంటాను తల్లి. పొరపాటున మీ ఇద్దరిలో ఏ ఒక్కరికి వాడి వల్ల ఏమైనా అయితే నాలో రాక్షసుడు బయటకు వస్తాడు. నాకు ఇవన్నీ తెలుసని చందుకు తెలిస్తే వాడి కోపం ఇంకా ఎక్కువవుతుంది. అందుకే వాడి గురించి నాకు అంతా తెలిసినా ఏమీ తెలియనట్టే ఉన్నాను అని శ్రీని చూస్తారు. ఇప్పుడు చెప్పు శ్రీ, నేనేం చేయాలి? నేను చేసింది తప్ప, నువ్వే చెప్పు తల్లి అని శ్రీని చూస్తూ అంటారు. శ్రీ ఆయన చెప్పిందంతా విని ఏం చెప్పాలో అర్థం కాక అలాగే ఉండిపోతుంది. చక్రధర్ గారు గట్టిగా చెప్పు శ్రీ అని అంటారు. శ్రీకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆయన చూస్తూ ఉంటుంది. ఇంతలో వెనక నుంచి చెప్పు శ్రీ అన్నమాట వినపడగానే చక్రధర్ గారు శ్రీ అటువైపు చూస్తారు. అక్కడ రుద్ర ఉండడం చూసి ఇద్దరు షాక్ అయి లేచి నిలబడి భయంగా రుద్రాన్ని చూస్తారు. రుద్ర వీళ్ళని చూస్తూ వీళ్ళ దగ్గరికి వస్తాడు. శ్రీ చక్రధర్ గారు ఇద్దరూ భయంగా రుద్రాన్ని చూస్తూ ఉంటారు. రుద్ర వీళ్ళ దగ్గరకు వచ్చి శ్రీని చూసి చెప్పు శ్రీ అంటాడు. చక్రధర్ గారు శ్రీ రుద్ర తాము మాట్లాడుకున్నదంతా విన్నాడేమో అనుకుని చూసి రుద్రాన్ని చూసి ఇంకా భయపడుతూ ఉంటారు. శ్రీతో చెప్పు శ్రీ, డాడ్ ఏదో అడుగుతున్నారు కదా చెప్పు అంటాడు రుద్ర. రుద్ర వాళ్ళు మాట్లాడుకున్నది ఏదీ వినలేదని అర్థమై ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. రుద్ర మళ్ళీ చెప్పు శ్రీ అని అంటాడు. శ్రీకి ఏం చెప్పాలో తెలియక చక్రధర్ గారిని చూస్తుంది. ఆయన తనకు పట్టిన చెమటను తుడుచుకుంటూ రుద్రాన్ని చూసి, అది నాన్న ఏం లేదురా, ఈ టైంలో బయటికి ఎందుకు వచ్చావు శ్రీ అని అడుగుతున్నా అంతే నాన్న అని అంటారు. రుద్ర శ్రీని చూస్తారు. శ్రీకి ఏం చెప్పాలో అర్థమై కంగారుగా వాటర్ కోసం వచ్చాను మామయ్య అంతే అని అంటుంది. రుద్ర వీళ్ళిద్దరినీ కొంచెం అనుమానంగా చూస్తాడు. చక్రధర్ గారు రుద్రాన్ని గమనించి, నాన్న రేపు మనకి మీటింగ్, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా, మీరు వెళ్ళి పడుకోండి అని అంటారు. రుద్ర శ్రీని పట్టుకుని ఓకే డాడ్, మీరు కూడా వెళ్ళి పడుకోండి అంటాడు. చక్రధర్ గారు సరే అని శ్రీని చూస్తూ తన గదికి తీసుకెళ్ళిపోతాడు.
ఆయన వెళ్ళిపోయాక రుద్ర శ్రీని చూస్తాడు. శ్రీ బాధగా చక్రధర్ గారు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. రుద్ర శ్రీని కదుపుతాడు. శ్రీ తేరుకొని రుద్రాని చూస్తుంది. రుద్ర శ్రీని పట్టుకుని, ఇప్పుడు చెప్పు టీకే, ఎందుకు వచ్చావు బయటికి అని అంటాడు. శ్రీ తడబడుతూ, చెప్పాగా కేకే, వాటర్ కోసం వచ్చానని అంటుంది. రుద్ర కోపంగా, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను టీకే? ఇంత రాత్రి, పైగా మన గదిలో నీకోసం నీ పక్కనే వాటర్ బాటిల్ కూడా పెట్టాను, అది తాగకుండా ఇక్కడికి వాటర్ కోసం వచ్చావంటే నేను నమ్మాలా? నా చెవులో పూలు పెడదామనుకుంటున్నావా అంటాడు. శ్రీకి ఏం చెప్పాలో అర్థం కాక రుద్రాని ఎలాగైనా డైవర్ట్ చేయాలనుకుని రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి రుద్రాకి దగ్గరగా వెళ్తుంది. శ్రీ సడన్గా అలా చేయడంతో రుద్ర కొంచెం షాక్ అవుతాడు. శ్రీ రుద్ర బుగ్గ మీద వేలుతో రాస్తూ హస్కీగా కేకే అంటుంది. రుద్ర అయోమయంగా, ఏంటే ఏం చేస్తున్నావే అంటాడు. శ్రీ రుద్రాకి ఇంకా దగ్గరగా జరుగుతూ కేకే మరేమో అని అంటుంది. రుద్ర శ్రీని పట్టుకుని హా అంటాడు. శ్రీ రుద్ర పెదవుల్ని చూస్తూ మరేమో అంటుంది. రుద్ర కొంచెం టెంప్ట్ అయి హా అంటాడు. శ్రీ రుద్ర పెదవుల మీద తన వేలుతో రాస్తూ నాకు అంటుంది. రుద్ర ఎగ్జైట్ అవుతూ హా నీకు అంటాడు. శ్రీ ముద్దుగా ఫేస్ పెట్టి నాకు నిద్ర వస్తుంది కేకే అని అంటుంది. రుద్ర కోపంగా, ఇది చెప్పడానికి ఇంత టెంప్ట్ చేయాల రాక్షసి అంటాడు. శ్రీ నవ్వుతూ, నన్ను ఎత్తుకో కేకే, అంత దూరం నేను నడవలేను అంటుంది. రుద్ర తొలకొట్టుకుంటూ, పట్టుమని 10 అడుగులు కూడా లేదు, నీకది దూరమా, సినిమా చూపిస్తున్నావు కదే అని శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి రుద్రాని గట్టిగా పట్టుకుని రుద్రాన్ని చూసి నవ్వుతూ, ఇప్పుడు నేను ఒక్కదాన్ని కాదు ముగ్గురం, అందరినీ నేనే మోయాలిగా అని అంటుంది. రుద్ర శ్రీని చూసి, మీ అందరినీ నేను మోస్తున్నానుగా అని శ్రీని గదిలోకి తీసుకుని వెళ్తాడు. రుద్ర శ్రీని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి శ్రీకి వేలు చూపిస్తూ, ఇంకొకసారి నాకు చెప్పకుండా బయటికి వెళ్ళావంటే నీ ముక్కు మీద ముద్దు పెడతా జాగ్రత్త అని అంటాడు. శ్రీ నవ్వుతూ రుద్రాని లాగి రుద్ర పెదవులకి ముద్దు పెడుతుంది. రుద్ర షాక్ అయి స్టాచ్యూలాగా ఉండిపోతాడు. కాసేపటికి శ్రీ రుద్రాని వదిలి రుద్రాని చూసి అలాగే పిల్లోడా అని చెప్పి పడుకుంటుంది. రుద్ర ఎలా ఉండేవాడు అలాగే ఉండి శ్రీనే చూస్తున్నాడు. శ్రీ రుద్రాని పట్టించుకోకుండా దుప్పటి కప్పుకుని హాయిగా పడుకుంటుంది. కాసేపటికి రుద్ర తేరుకొని గుండె మీద చేయి వేసుకుని, ఇలాంటి ట్విస్టులు ఇస్తే నా చిన్ని గుండె ఏం కావాలి, నీకు నా మీద ప్రేమ ఎప్పుడొస్తుందో కోపం ఎప్పుడొస్తుందో నాకే అర్థం కావడం లేదు దేవుడా అని శ్రీ పక్కన పడుకుని ఆమె కడుపు మీద చేయి పెట్టి ప్రేమగా నిమురుతూ అలాగే నిద్రపోతాడు. రుద్ర నిద్రపోయాక అని తెలిసి శ్రీ కళ్ళు తెరిచి రుద్రాని చూస్తుంది. రుద్ర ప్రశాంతంగా తన కడుపు మీద చేయి పెట్టి నిద్రపోతూ ఉంటాడు. శ్రీ రుద్ర తలను నిమురుతూ, నన్ను క్షమించు కేకే, నీకు తెలియకుండా నీకు సంబంధించిన విషయాలు చాలా దాస్తున్నాను, కానీ మాకు తప్పడం లేదు. ఒకవేళ నీకు ఇవన్నీ తెలిస్తే నువ్వేం చేస్తావో మేము కలలో కూడా ఊహించలేం, అందుకే నీకు తెలియనివ్వటం లేదు. మావయ్య చాలా గొప్పవారు కేకే, మనసులో అంత బాధని భరిస్తూ కూడా పైకి ఏమీ లేనట్టున్నారు. ఆయన ఇన్ని సంవత్సరాలు ఎంతో బాధని ఆయన గుండెల్లో దాచుకుని నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. తన స్నేహితుడే తనకు ద్రోహం చేస్తున్నాడని తెలుసు కూడా తను చేసిన తప్పుకు ఇది శిక్ష అనుకుని ఏమీ చేయలేకపోతున్నారు.
ఆ వర్మని అస్సలు వదలను అంటూ కోపంగా వాడు అందరి ముందు తల కూడా ఎత్తుకోకుండా చేస్తాను. వాడికి బుద్ధి చెప్పి ఈ శ్రీరుద్ర అంటే ఏంటో చూపిస్తాను. ఇప్పుడు చెప్తున్నాను కేకే, నేను మీకు ఏమీ కానివ్వను అని తన కడుపు మీద చేయి పెట్టుకొని, మీకు కూడా బంగారాలు, మా ఈ అమ్మ మీ తాతయ్య నమ్మకాన్ని నిలబెడుతుంది, అందుకోసం ఎంత దూరమైనా వెళ్తుంది, మీ అమ్మకు తోడుగా ఉంటారా అని తన కడుపును చూస్తుంది. కడుపులో ఏదో కదులుతున్నట్టు అనిపించి శ్రీ సంతోషంగా నవ్వుతూ, నాకు తెలుసురా, మీరు కూడా మీ నాన్నలాగే నాకు ఎప్పుడు తోడుగా ఉంటారు అని నవ్వుతుంది. శ్రీ కాసేపు అలాగే మాట్లాడుతూ తనకి తెలియకుండానే ఎప్పటికో నిద్రపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.